Hi guys, welcome to my channel Varam multi gaddam. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో onion pakodi, మెత్తటి పకోడీ చేస్తున్నాను. ఎలా చేయాలో, దీనికోసం ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి, అలాగే అల్లము కచ్చాపచ్చా దంచుకున్నాను అది కూడా, కొత్తిమీర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ. మరీ సన్నగా కట్ చేయకూడదు, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు మనము కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా వేస్తున్నాను. పుదీనా వేస్తే అందులో నుంచి వచ్చే అరోమా చాలా బాగుంటుంది ఈ పకోడీలోకి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కారం, అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకున్న తర్వాత మనము ఈ ఏదైతే వేసుకున్నామో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా ఈ ఉప్పు కారం కలిసేటట్టు ఈ ముక్కలను ఒకసారి బాగా కలుపుకుందాం. ఆనియన్స్లో ఉన్న వాటర్ మొత్తం వాటికి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక ముప్పావు కప్పు శనగపిండి వేసుకున్నాను, అలాగే పావు కప్పు బియ్యపిండి వేసుకున్నాను. బియ్యపిండి వేసుకుంటేనే మనకు పకోడీ క్రిస్పీ వస్తుందండి. ఒకటి శనగపిండి వేసుకున్నామంటే అంత క్రిస్పీనెస్ రాదు. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా పించ్ ఆఫ్ వంట సోడా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా ఒకేసారి వేసేసామంటే మనం పిండి లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా అన్ని ముక్కలకి మనకి వేసుకున్న పిండి కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. చాలాపోతే కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు, కానీ ఒకేసారి వేసేస్తామంటే చాలా లూజ్ అయిపోతుంది. ఈ పకోడీ ఇప్పుడు వర్షాకాలంలో కరెక్ట్గా టెన్ మినిట్స్లో అయిపోతుందండి. మనకి ఇప్పుడు అసలే వర్షాకాలం, ఏం తినాలో అనిపిస్తుంది కదా, అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వరకు ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే ఇదే మొదటిసారి అయితే ప్లీజ్, ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. Please support me. అలాగే ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని, కడాయి వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. చిన్న చిన్న పకోడీలాగా చిన్న చిన్నగా వేసుకుంటే మంచిగా వేగుతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగాను అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మనం బయటకున్న ఫుడ్కి ఇంట్లో చేసుకున్న ఫుడ్కి చాలా తేడా ఉంటుంది. మరి మన పరిస్థితి ఏదైనా బిజీగా ఉన్నప్పుడు, ఏదో మరీ కానప్పుడు బయట తినచ్చు, కానీ మనకు టైం ఉన్నప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయిపోయే కుక్కు కోసం బయటకు వెళ్ళి తెచ్చుకుని వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో ఎలా చేస్తారో అనుకుంటూ తినడం కన్నా ఒక పది నిమిషాలు మనం టైం స్పెండ్ చేస్తే మనకు టేస్టీగా మనమే చేసేసుకోవచ్చు. మన onion pakodi ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఆల్మోస్ట్ మన పకోడీ వేగిపోయింది. వీటిని ఇప్పుడు మనము వేగిపోయిన వాటిని తీసేసుకుందాం సపరేట్గా. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుందండి ఈ వంట, ఈ రెసిపీ. సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు మనం తిప్పుకోవడానికి గరిటతో నేను చూపిస్తున్న విధంగా చేస్తే అవే టర్న్ అవుతాయి. ఒకటొకటి తిప్పాలంటే వీటిలో ఒకటిని తిప్పితే ఇంకోటి ఇంకోలా తిరిగిపోతుంది కాబట్టి నేను చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన పకోడీ వేగిపోయింది, తీసేసుకుందాం. అంతేనండి, టేస్టీ టేస్టీ పకోడీ రెడీ అయిపోయింది. దీనికోసం మనం చట్నీలు లాంటివి ఏం వాడాల్సిన పని లేదు, ఎందుకంటే ఇందులో మనం పచ్చిమిర్చి ఎక్కువే వేస్తాము, కారం వేస్తాము, అలాగే అల్లము వెల్లుల్లి అవన్నీ వేస్తాం కాబట్టి స్పైసీగా ఉంటుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది. దీనికోసం సపరేట్ చట్నీలు ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఏదైనా చట్నీతో తినచ్చు, కొబ్బరి చట్నీ అయినా పల్లీ చట్నీతో అయినా తినచ్చు. నేనైతే ఏ చట్నీ చేయడం లేదు, అలాగే ఒకటిదే తినేస్తాం కాబట్టి దీనికోసం చట్నీ ఏం అవసరం లేదండి. సూపర్గా వచ్చింది చూసారా, క్రిస్పీగా. Thank you for watching.